అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త వింటారు. మరి అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. ఈరోజు మీకు చాలా శుభదినంగా ఉంటుంది. అయితే మీకు గ్రహ దోషాలను బట్టి ఏమైనా ఆటంకాలు వచ్చినట్లయితే, ఆ శుభవార్తలకు ఆటంకాలు కలిగినట్లయితే గనక సమస్యలు వస్తాయి. కానీ లేకపోతే మీకు అన్ని శుభవార్తలు అందుకునే అవకాశాలు మాత్రం గట్టిగానే ఉన్నాయి. గ్రహ దోషాలు అనేవి తొలగించుకునేట కొరకు ఈరోజు దోష నివారణ పరిహారం అయితే చేయవలసి ఉంటుంది. తప్పకుండా ఈరోజు మీరు మాత్రము ఆవాల నూనె దీపంలో మిరియాలు 11 వేసుకొని అది వెలిగించి అరచేతు రెండు అరచేతులను గట్టిగా దగ్గరగా పట్టుకొని దీపాన్ని పట్టుకొని చక్కగా అన్ని గదుల్లో తిరిగిన తర్వాత ఈశాన్య గదిలోనైనా, ఈశాన్య పూజా గదిలో ఈశాన్య దిక్కులోనైనా, నైరుతి మూలానైనా సరే సరే పెట్టిన తర్వాత ఆ మిరియాల దీపాన్ని మరియు ఉదయం పూట తీసేసి కొండెక్కినటువంటి దీపాన్ని తొలగించి దాంట్లో ఉన్న మిరియాలను గనక 11 నల్ల మిరియాలను గనక కాల్చే పచ్చకర్పూరంతో కాల్చేసి బూడిదగా మార్చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలు తొలగించబడి అన్ని శుభాలే అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఇక ఏ విధమైనటువంటి శత్రుల నుంచి హాని అనేది కలగకుండా ఉంటుంది. అప్పుల సమస్య అనేది వెంటనే తీరడానికి మార్గం అనేది సులువుగా లభించడం అనేది జరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో సానుకూల ఫలితాలు కూడా అందుకుంటారు. అనవసర ఖర్చులు కాస్త పెరుగుతాయి. మానసిక ప్రశాంతతకు భంగం కలిగించే సంఘటనలకు దూరంగా ఉండడం చాలా అవసరం. కుటుంబ సభ్యులతోటి మంచి సమయాన్ని గడపగలుగుతారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఈరోజు రాశి వారికి మాత్రము చేపట్టిన పనులలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఖర్చులపై నియంత్రణ చాలా అవసరం అవుతుంది. కుటుంబంలో అనుకోని సంఘటనలు ఆందోళనకు గురి చేస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. అనుకోని ధనలాభాలు ఉంటాయి. స్థిర సంకల్పంతో కోరిన కోరికలన్నీ తీరుతాయి. వ్యాపారంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. చేపట్టిన పనులలో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. బంధుమిత్రులతో విహారయాత్ర, విందులు, వినోదాలకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే రోజు రాశివారి కార్యసిద్ధి కలిగి ఉంటారు. ప్రారంభించిన పనులలో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మీ ప్రతిభకు ప్రశంసలు అందుకుంటారు. కీర్తి ప్రతిష్టలు అయితే పెరుగుతాయి. భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ప్రియమైన వ్యక్తితో మంచి సమయం గడుపుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం అన్ని రంగాల వారు ఆశించిన ఫలితాలు పొందడానికి తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది. ఓర్పు, సహనంతో సత్ఫలితాలు పొందవచ్చు.
గతంలో చేసిన పొరపాట్లను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రాకుండా చూసుకోవాలి. ఈ రోజు రాశారు విద్యార్థిని విద్యార్థులు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే మాత్రం తప్పకుండా మేలు కలుగుతుంది. ఇక ఈ రోజు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. కీలక వ్యవహారాల్లో మీ ఆలోచనల ధోరణికి ప్రశంసలు అందుకుంటారు. ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా మరి ముందు చూపుతో పనులు చేస్తేనే మంచిది. రుణ బాధలు తగ్గవచ్చు. సమయానికి డబ్బు చేతికి అందడానికి ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. ధార్మిక కార్యక్రమాల కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయడం జరుగుతుంది. తీర్థయాత్రలకు వెళ్తారు. కీలక వ్యవహారాల్లో తెలివిగా ఆలోచిస్తే ఆపదల నుంచి బయటపడగలుగుతారు. ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్ర పారాయణంతో ఖచ్చితంగా శుభ ఫలితాలే కలుగుతాయి. ఈ రోజు రాశి వారికి మాత్రం అన్ని కూడా మరి శుభాలే కలిగే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసర ఆలోచనలు దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఎటువంటి ఆలోచనలు అనేవి కలగకుండా దృఢ నిశ్చయంతో పనులు చేయాల్సి ఉంటుంది. మనస్ఫూర్తిగా అన్ని పనులు చేసి మంచి పేరు ప్రతిష్టలు అయితే సంపాదించగలుగుతారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం, గురువుల ఆశీర్వాదం ఎంత ముఖ్యం. ఈ రోజు రాశి వారికి మాత్రం కొత్త పనులు ప్రారంభించాలి, కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనే ఆలోచనలో ఉన్న వారికి అయితే శుభప్రదంగా ఉంటుంది. మంచి లాభాలు దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఏదైనా సరే ప్రభుత్వ పనులలో ఉన్నటువంటి జాప్యం తొలగించబడి శుభవార్త అందుకోవడం జరుగుతుంది. సొంత ఇంటి కల తొందరగా నెరవేరుతుంది. ఇంటి పనుల నిర్మాణాలలో ఉన్నటువంటి ఆలస్యం అనేది తొలగించడానికి మార్గం అనేది ఒకటి లభించే అవకాశం కనిపిస్తుంది. మరియు బ్యాంకు రుణాలు తీసుకోవడంలో జరుగుతున్నటువంటి ఆటంకాలు కూడా తొలగించబడి తొందరగా రుణం అనేది చేతికి అందే అవకాశం అనేది ఉంది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 71 మరియు లక్కీ కలర్ అయితే మరి నలుపు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకున్నట్టే శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.